Alla Nani thirty years ఇండస్ట్రీలో మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని గుడ్డిగా నమ్మి ఆయన చేసిన రాజకీయాల్లో మూడు అంశాలు మనకి స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆయన గుర్తించిన విషయాలు, ఆయన రియలైజ్ అయ్యి పార్టీ మారిన విషయాల్ని మనం ఇప్పుడు మాట్లాడుకుంటే, ఒకటి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నమ్మిన వాళ్ళకి నమ్మక ద్రోహం చేస్తాడు, అపరిమితమైన ధనదాహం, అగౌరవపరచడం, సీనియర్స్ అని గౌరవం లేకుండా అగౌరవపరచడం, ఈ మూడు అంశాలు సీనియర్స్ ఎప్పుడు ఇబ్బంది పడతారని చెప్పి బయటకు వచ్చిన వాళ్ళైతేనేమి, వైసీపీలో కంటిన్యూ అవుతున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తున్న అంశాలు ఇవి. అయితే ఆళ్ళ నానిని మనం చూసుకుంటే ఏలూరు నియోజకవర్గంలో థర్టీ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చిన్న కార్యకర్త, మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చాడు. ఆయన తాత ముత్తాతలు ఆస్తుపరులు, కోటేశ్వరులు కాదు, రాజకీయ నేపథ్యం కూడా లేదు. కాంగ్రెస్ లో ఒక చిన్న కార్యకర్తగా స్టార్ట్ అయ్యి యూత్ ఫాలోయింగ్ ఉండి రాజశేఖర రెడ్డికి చాలా దగ్గరయ్యారు. అప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డిని ఏలూరు రాగానే ఆయన ఆహ్వానం పలికి, పెద్ద ఎత్తున ఆహ్వానం పలికి అక్కడ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించి ఎస్టాబ్లిష్ అయ్యాడు. అక్కడి నుంచి ఏదైతే ఆయన ప్రస్థానం సాగిందో, అతను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా టికెట్ రాజశేఖర రెడ్డి గారి యొక్క దయవలే ఆయన తొంభై తొమ్మిదిలో కూడా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది వరుసగా గెలుచుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గెలిచి మంత్రి అయ్యాడు. దాదాపు ఏలూరు నియోజకవర్గం అంటేనే alla nani అడ్డాగా మారేది. అటువంటి సీనియర్ నాయకుడు, ఎటువంటి అవినీతి మరకలేని వ్యక్తి. దాదాపు అతను చేసిన ఈ ఐదేళ్ళు స్పాన్ ఏదైతే మంత్రిగా రెండేళ్ళు ఉన్నా కానీ, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఎక్కడ అవినీతి మరకలేదు, ఎక్కడ ఆయన అవినీతి చేయడు. అయితే ఇతనికి వచ్చిన శాపం కానీ, అతనికి వచ్చిన ఇబ్బంది కానీ, వైసీపీలో జగన్మోహన్ రెడ్డితో జరిగిన వాగ్వాదం కానీ, ఏదైనా గొడవ అయితేనే అసలు జగన్మోహన్ రెడ్డితో ఎందుకు ఆయన దూరంగా ఉన్నాడు అనే అంశాన్ని తీసుకుంటే అతని యొక్క నిజాయితీ, రియల్లీ alla nani యొక్క నిజాయితీ వలనే వైసీపీని జగన్మోహన్ రెడ్డిని వీడి బయటికి రావడం జరిగింది. ఎందుకంటే నిజాయితీగా ఉన్న వాళ్ళు వైసీపీలో ఇమడలేరు, ఇది వాస్తవం, అది alla nani నిదర్శనం. ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిది ఏదైతే పాండమిక్ సిచ్యువేషన్ స్టార్ట్ అయిందో రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈ రెండు సంవత్సరాల స్పాన్లో దాదాపు వైద్య శాఖ మంత్రిగా ఉన్న alla nani ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఒక ఛాలెంజ్గా ఎదుర్కోవాల్సి వచ్చింది. హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్క బెడ్స్ కానీ, లేకపోతే ఏ ఫెసిలిటీస్ కానీ, ఆక్సిజన్ సిలిండర్లు కానీ, మాస్కులు కానీ, ఎనీ క్వారంటైన్లు ఏర్పాటు చేయడం కానీ, ఎనీ అంశం ఆయన ఛాలెంజ్గా తీసుకొని ఆయన నెత్తిన వేసుకొని చేశాడు. కాకపోతే ఎక్విప్మెంట్ పెట్టినప్పుడు బడ్జెట్లు, స్పెషల్ బడ్జెట్లు కేంద్రం నుంచి స్టేట్ నుంచి రిలీజ్ అయినప్పుడు ఆ బడ్జెట్లలో వాళ్ళకి కమిషన్లు ఇవ్వలేదు. హాస్పిటల్ నుంచి ఏదైతే హాస్పిటల్కి, ప్రభుత్వ హాస్పిటల్కి బడ్జెట్ పెట్టారో ఆ బడ్జెట్ నుంచి ఎందుకు కమిషన్లు తీసుకోలేదు, ఎందుకు ఆ కమిషన్లు మాకు పంపించలేదు అని జగన్మోహన్ రెడ్డి నేరుగా లోటస్ పాయింట్లో పిలిచి ఆయన ఆయన అడగటం జరిగింది, అవమానించడం జరిగింది, ఆయన్ని పరుష పదజాలంతో తిట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆస్తులు ఖాళీ బాండు పేపర్ మీదుగా రాయించుకున్నారని చెప్పి ఏలూరులో ఏ గల్లీని అడిగినా ఏ మూలను అడిగినా కానీ చెప్తున్న అంశాలు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి alla nani విషయంలో అనుచితంగా ప్రవర్తించడం వల్లే alla nani ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన సైలెంట్ అయిపోయాడు. ఆగస్టులో ఆయన పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి, వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆ తర్వాత ఆయన ఏం చేశారు అంటే అక్కడున్న ఆయన ఆయన అనుచరులు అయితేనేమి, ఆయన్ని ఎప్పటి నుంచో థర్టీ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా పార్టీని, వైసీపీ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకొని టీడీపీలో కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈరోజు alla nani చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయన పార్టీ కండువా కప్పుకున్నారు. ఏదైనా వైసీపీలో గౌరవంగా ఉండే వాళ్ళకి గౌరవం లేదు. వయసుతో గో పని లేకుండా వాళ్ళ అవమానాలు భరిస్తేనే ఆ పార్టీలో ఉండాలి. ఏదైతే నిజాయితీగా ఉండటం కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదు. ఆయనతో పాటు కరె కరప్షన్ చేయాలి, ఆయనతో పాటు దందాలు చేయాలి, ఆయనతో పాటు దౌర్జన్యాలు చేయాలి, ఆయనతో పాటే రౌడీయిజం చేయాలి. అలా ఉన్న వాళ్ళకే అక్కడ పెద్దపీట. సౌమ్యులకు, నిజాయితీ పరులకు వైసీపీలో స్థానం లేదు. అందుకనే సీనియర్స్ మొత్తం వైసీపీలో సైలెంట్ అయ్యారు. రాజకీయమైనంగా రాజకీయం చేయాలి, నన్ను నమ్ముకున్న కేడర్కి న్యాయం చేయాలి, మా నేను పుట్టిన ప్రాంతానికి సేవ చేయాలన్న వాళ్ళు మళ్ళీ రాజకీయాలు మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీలోకో, జనసేన పార్టీలోకో, బీజేపీ పార్టీలోకో వెళ్ళటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడు కాదున్నారు. ఎందుకంటే ఆయన అనుచరుడు, ఆయన ఆత్మగా, ఆయన ఆయన కేసులు ఏటుగా ఉన్న విజయసాయి రెడ్డి బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆఫ్టర్ ఆల్ వీళ్ళందరూ ఎంతమంది, ఎందుకంటే ఆయన దగ్గర నుండి చూసిన వాళ్ళు, చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర నుండి చూసిన వాళ్ళే ఆయనకి దూరంగా జరిగిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా రేపు ఇన్ ఫ్యూచర్లో కాపు సామాజిక వర్గం చెందిన alla nani రెండు ఉభయ గోదావరి జిల్లాలో, ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో కాపులకు పెట్టింది పేరు. దాదాపు తూర్పుగోదావరి జిల్లాలో పది నియోజకవర్గాలు, ఏ పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు ఎనిమిది నియోజకవర్గాలు, ఎనిమిది నియోజకవర్గాల్లో కాపుల యొక్క ప్రాబల్యం ఉంది. పంతొమ్మిది నియోజకవర్గాలతో తూర్పుగోదావరి జిల్లాలు, ప పదహారు నియోజకవర్గాలతో పశ్చిమ గోదావరి జిల్లా. ఈ నియోజకవర్గాల్లో దాదాపు ఇరవై ఇరవై నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై అసెంబ్లీ స్థానాల్లో, అసెంబ్లీ సెగ్మెంట్స్లో కాపుల యొక్క ప్రాబల్యం, వాళ్ళ యొక్క ఓటు బ్యాంక్ అధికంగా ఉంది. ఈ ఈ క్రమంలో alla nani ఎటువంటి కీలక పాత్ర పోషిస్తాడో అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించలేరు. alla nani ఎపిసోడ్ మొత్తం చూసుకుంటే అతని యొక్క అతని యొక్క అతని యొక్క ఆలోచన, అతని యొక్క సైకో ఆలోచన వల్లే అతను అతను చెప్పిందే వేదం అనుకుంటాడు. ఆ సీనియర్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వటం కానీ సామాజిక వర్గాల వారికి కూడా వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని తెలుసుకోలేకపోయాడు. అందుకే alla nani బయటకు వచ్చేశాడు. ఆయన రాజకీయ జీవితాన్ని తెలుగుదేశం పార్టీతోనే సముచితంగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, తగిన ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఆయన నమ్మాడు. కాబట్టి థర్టీ ఇయర్స్ కాంగ్రెస్ వాదిగా ముద్ర వేసుకొని ఆ తర్వాత వైసీపీలో కంటిన్యూ అవుతూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. సొంత వాళ్ళు, బంధువులు ఎప్పటి నుంచో కాంగ్రెస్లో కంటిన్యూ అవుతూ మీ తండ్రి గారు దివంగత రాజశేఖర రెడ్డి గారు ఫాలోవర్గా ఉన్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే ఏ విధంగా రోడ్డును పడి రాజకీయ సన్యాసాలు తీసుకోవాల్సి వస్తుందో ఎన్నో చూసాం. అదే alla nani అలా కాకుండా స్టెప్ తీసుకొని టీడీపీలోకి వచ్చారు. ఆయన టీడీపీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ముందుకు వెళ్ళాలని ఆశిద్దాం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.